హాయ్ అండి, మనకు వచ్చేసే ఈ సిక్స్ క్లాసెస్ మొత్తం టోటల్గా సిక్స్ క్లాసెస్. ఈ సిక్స్ క్లాసెస్లో ఫ్రంట్ పార్ట్ కోసం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మన మెథడ్లో నార్మల్గా మన యూట్యూబ్లో ఎక్కడ చూసినా కూడా అంటే కొన్ని వాళ్ళు ఎలా చెప్తారంటే బ్యాక్ పార్ట్ మీ బ్యాక్ పార్ట్ని టూ ఇంచెస్ ఫోల్డ్ చేస్తే మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది వస్తుందని చెప్తారు కదా. అది మన మెథడ్లో మాత్రం అది మాత్రం కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఫ్రంట్ పార్ట్ అనేది మన చెస్ట్ని బట్టి ఉంటుంది పొడుగు అనేది. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం పొడుగు అనేది ఎక్కువ వస్తుంది, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి హైట్ అనేది తక్కువ వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా బ్లౌజే ఉంది. నా బ్లౌజ్కి నా బ్లౌజ్ హైట్ వచ్చేసి టోటల్గా ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్, ఓకేనా. అయితే దీన్ని టూ టూ ఫోల్డ్ చేస్తే మనకి ఎంత వస్తుంది, ట్వెల్వ్ అండ్ హాఫ్ వస్తే వస్తుంది. కానీ ఇది ఎవరికి, నార్మల్గా చెస్ట్ కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళకి. అయితే నాకు చెస్ట్ తక్కువ ఉన్నా కాబట్టి నేను ఎంత పెట్టుకుంటానంటే లెవెన్ పాయింట్ సెవెన్ మాత్రమే పెట్టుకుంటాను. ఇలా పెట్టుకుంటేనే నాకు చెస్ట్ అనేది నిలబడుతుంది, లేకపోతే కిందకి జారిపోయినట్టు ఉంటుంది. ఈ ట్వెల్వ్ అండ్ హాఫ్ అని పెట్టాను అనుకోండి, ఇంకా బ్లౌజ్ అనేది పాడైపోతుంది అనమాట. అందుకని ఎప్పుడైనా సరే ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి మన బ్లౌజ్ని బట్టి కాకుండా ఫ్రంట్ పార్ట్ చెస్ట్ని బట్టే ఉంటుంది. సో ఇప్పుడైతే ఇవి ఇదొక్కటి టాపిక్ బాగా గుర్తుపెట్టుకోండి, తర్వాత అంతా కూడా మన మెథడ్లో అయితే చెప్తాను. సో ఫస్ట్ వచ్చేసి మన ఏ సైజు బ్లౌజ్ అయినా సరే, ఎలాంటి సైజు బ్లౌజ్ అయినా సరే మనకి ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలంటే బ్యాక్ పార్ట్ అయితే ఉండాలి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోవాలి. క్రాస్ కటింగ్, స్ట్రైట్ కటింగ్ రెండే రెండు ఉంటాయి, ఇంకెక్కువ ఏం ఉండవు. అయితే కటోరీ బ్లౌజ్, ప్రిన్సెస్ కట్ అవన్నీ కూడా మోడల్స్ క్లాసెస్ కింద వస్తాయి. ఇది వచ్చేసి జస్ట్ బేసిక్ క్లాసెస్. అయితే చూడండి, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ లేకపోతే స్ట్రైట్ కటింగ్ తెలియాలంటే మెయిన్ డాట్ ఇది ఉంటుంది కదా, ఇది ఇలా పట్టేసుకుని మనకి ఇలాగా షోల్డర్ కి తిన్నగా పట్టేసుకుని ఇలాగా మనం ఇలాగా సాగదీస్తే మనం క్రాస్ గా వస్తుంది. చూడండి నాకు సాగుతుంది చూసారా. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్. నార్మల్ గా ఇలా అంటే సాగదండి, అప్పుడు స్ట్రైట్ కటింగ్. నాకు ఇది కూడా తెలియదక్క అను అనుకుంటే ఒక పిన్ని సహాయంతో ఫ్రంట్ పార్ట్ ఇక్కడ ఒక పోగు అనేది తీయండి బయటికి. నేను తీసి చూపిస్తాను. స్టార్టింగ్ లో నేను ఇలాగే నేర్చుకున్నానండి, నాకు తెలిసేది కాదు క్రాస్ కటింగ్ ఏంటో స్ట్రైట్ కటింగ్ ఏంటో. అయితే ఇందులో ఇందులోంచి ఒక పోగు అనేది బయటకు తీస్తే మనం ఇదైనా లైనింగ్ ఉంది కదా, లైనింగ్ లోంచి ఒక పోగు అనేది బయటకు తీస్తే అది ఎలా వస్తుందంటే క్రాస్గా అయితే వస్తుంది. లైనింగ్ తీసుకోండి, లైనింగ్ అయితే మనకి ఈజీగా వస్తుంది. ఒక్క పోగు చాలు, అన్ని పోగులు లాగడం కన్నా. చూడండి నేను ఇలాగ పోగు లాగుతున్నాను కదా, లాగినప్పుడు నాకు ఎలా వచ్చింది, ఇలా వచ్చింది క్రాస్ గా, ఓకేనా. ఇది క్రాస్ కటింగ్, అలా కూడా తెలుసుకోవచ్చు, ఓకేనా. పోగులని లాగేకండి బయటికి, ఒక పోగు లాగితే సరిపోతుంది. సో క్రాస్ కటింగ్ అయితే క్రాస్ గా వేసుకోవాలి. మన ఆల్రెడీ ఛానల్స్ లో ఉన్నాయి కదా లైవ్ ఎగ్జాంపుల్ బ్లౌజెస్, అది చూడండి. క్రాస్ అయితే క్రాస్ గా, స్ట్రైట్ అయితే స్ట్రైట్ గా. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అయితే పెట్టేసుకుని గీసేసుకుంటున్నాను చూడండి. ఇది క్రాస్ కటింగ్ అనుకోండి, క్రాస్ గా వేసేసాను అనుకుందాం, ఓకేనా. ఇలా ఉంటుంది క్రాస్ కటింగ్ అయితే ఇలా ఉంటుంది, ఇలాగా ఇలాగా, ఓకేనా. నేను కరెక్ట్గా గీస్తా.
ఓకేనా? ఇది క్రాస్ కటింగ్. అయితే ఈ రౌండ్ అనేది బ్యాక్ పార్ట్ ఆధారంగానే హైట్ మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో, ఎంత హైట్ ఉందో అంత హైట్ అయిపోయింది. నెక్ ఒకటే మనకి ఫ్రంట్ పార్ట్ నెక్. మోస్ట్లీ హైట్ని బట్టి నెక్ డీప్ అనేది ఉంటుందండి. బాగా హైట్ ఉన్న వాళ్ళు, పర్సనాలిటీ ఉన్న వాళ్ళైతే ఏడు ఇంచుల వరకు ఉంటుంది. నార్మల్గా అయితే సిక్స్ ఇంచులు. ఇంకా బాగా హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి పావు తక్కువ ఆరు, ఆరున్నర, ఆరు పావు. బాగా హైట్ ఉంటేనే సెవెన్ ఇంచెస్, అది కూడా ఎక్కువే, సెవెన్ ఇంచెస్ కూడా పావు తక్కువ ఏడు అలా ఉంటుంది అనమాట. ఇది కస్టమర్ చాయిస్. అయితే మన దగ్గర ఆది బ్లౌజ్ లేదు అనుకుంటే మీరు బాడీ మీద నుంచి ఇక్కడ నుంచి మనకి వాళ్ళకి చెస్ట్ వరకు వాళ్ళకి ఎక్కడి వరకు కావాలి నెక్ డీప్ చూసుకుని రాసేసుకుంటే సరిపోతుంది. మన దగ్గర బ్లౌజ్ ఉందంటే మీరు ఏం చేయాలంటే ఈ హుక్స్ పెట్టేసుకుని, నేను చెప్తా ఉంటాను కదా కటింగ్ వీడియోలో, హుక్స్ పెట్టేసుకుని అడ్డంగా స్కేల్ పెట్టేసుకున్నామంటే మనకి ఎలా కావాలంటే బ్లౌజ్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చిందో చూసుకున్నారంటే నెక్ డీప్ కూడా వచ్చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆరు ఇంచులు అనుకుందాం. ఓకేనా? ఆరు ఇంచులు అయితే నేను మార్కింగ్ అయితే వేసేసాను. రౌండ్ అనేది నీట్గా తిప్పాను ఇలాగా. ఓకేనా? రౌండ్ అనేది నీట్గా తిప్పాను. అయితే చాలా మంది ఏం చేస్తారంటే ఇక్కడ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు రౌండ్ గానే వస్తుంది, కుట్టేసిన తర్వాత వి షేప్ వస్తుంది అక్క అంటున్నారు. దానికి ఎందుకు వస్తుందో కూడా చెప్తాను. మామూలుగా అయితే రౌండ్ తిప్పడం సరిగ్గా రాకపోతే అలా వస్తుందండి. అయితే మీరు ఏం చేయాలంటే ఈ గీత ఉంది కదా, ఈ గీత నుంచి కొంచెం లోపల నుంచి ఇలాగా తీస్తే మీకు రౌండ్ అనేది నీట్గా వస్తుంది. అర్థమైంది కదా? ఈ గీత ఉంది కదా మనకి స్టాండింగ్ స్ట్రేట్ గా, ఈ గీత నుంచి ఒక లోపలికి ఒక రెండు గీత లోపల నుంచి తీస్తే మనకి బాగా రౌండ్ అనేది వస్తుంది. సో ఇది ఒక టిప్పు. ఫ్రంట్ పార్ట్ దగ్గర నెక్ దగ్గర లూజ్ వస్తుందంటే మీరు ఇక్కడ ఖర్చు ఎక్కువ కట్ చేసేసుకుంటే లూజ్ వస్తుందండి. నేనైతే ఇక్కడ ఖర్చు కూడా పెట్టాను, ఎందుకంటే మనకి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. నా నా మెథడ్లో మీరు బ్లౌజ్ కట్ చేస్తే ఇంకా ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఇక్కడ యాక్చువల్గా చాలా మంది ఏం చేస్తారంటే ఉక్సు పట్టి కాజా పట్టి కోసం అని ఖర్చు అనేది తీసుకుంటారనమాట. ఖర్చు తీసుకున్న తర్వాత బొటిక్లో చెప్తాను మన మాస్టర్ కటింగ్ ఎలా ఉంటుందంటే ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఖర్చు తీసుకుని వాళ్ళు మొత్తం బ్లౌజ్ కట్ చేసిన తర్వాత ఇలా క్రాస్ గా చిన్న పీస్ అనేది కట్ చేస్తారు. ఇక్కడ నెక్ దగ్గర చిన్న పీస్ అనేది క్రాస్ గా కట్ చేస్తారు. ఇలాగా క్రాస్ గా కట్ చేయడం వల్ల వాళ్ళకి ఇక్కడ లూజ్ అనేది రాదు ఫ్రంట్ పార్ట్ నెక్. అంటే ఇక్కడ ఖర్చు లేనట్టే కదా. నేనేం చేస్తానంటే ఖర్చు తీసుకోను, స్ట్రేట్ గా వెళ్ళిపోయి ఇక్కడ డాట్స్ దగ్గర ఇక్కడ కావాల్సిన ఖర్చుని అక్కడ పెడతానమాట. అది మన మెథడ్ అంతే. కాబట్టి మీరు నేను చెప్పినట్టు కట్ చేసి కుడితే మీకు బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. ఫస్ట్ వచ్చేసి క్లాస్ వన్ లో నేను చెప్పాల్సింది ఏంటంటే, చెప్పాను కదా బ్యాక్ పార్ట్ హైట్ ని బట్టి ఫ్రంట్ పార్ట్ తీసుకోకూడదు, చెస్ట్ ని బట్టి ఉంటుంది. అది మీకు తెలియకపోతే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని చెక్ చేసుకోవాలి. అదొకటి. మాకు బ్లౌజే లేదక్క ఆది బ్లౌజ్ అనుకుంటే బాడీ కొలతలు తీసుకోవాలి, అది తప్ప ఇంకేమీ లేదు. లేకపోతే బ్లౌజులు కొంతమందికి సెట్ అవుతాయి, కొంతమందికి సెట్ కావు. నెక్ అనేది రౌండ్ గా రావాలంటే ఇలాగా తిప్పేసుకోండి. ఫ్రంట్ నెక్ లూజ్ రాకుండా ఉండాలంటే మనకి మామూలుగా అయితే ఖర్చు ఎవరైతే ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఖర్చు పెడతారో వాళ్ళు క్రాస్గా కట్ చేసుకోవాలి. మన మెథడ్లో ఇక్కడ లూజ్ అనేది రానే రాదు, ఎందుకంటే నేను అసలు ఖర్చే తీసుకోను కాబట్టి. సో ఇది అర్థమైంది కదా. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో నేను మీ మిగతా పార్ట్స్ గురించి చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.